ఇరుకైన మార్గం అంటే ఏమిటో తెలుసా? అందరూ జాగ్రత్తగా వినండి. ఇరుకైన మార్గం అంటే ఏమంటే సినిమాలు చూడకూడదు. ఇరుకైన మార్గం అంటే సీరియల్ చూడకూడదు. ఇరుకైన మార్గం అంటే మందు త్రాగకూడదు. ఇరుకైన మార్గం అంటే బూతులు మాట్లాడకూడదు. ఇరుకైన మార్గం అంటే లోకానుసారంగా జీవించకూడదు. అన్యులు చేసినట్లుగా మన కార్యక్రమాలు జరిగించకూడదు. కాబట్టి అన్యుల పద్ధతులు మనం ఆచరించకూడదు. ఇదంతా ఏమిటంటే ఇది ఇరుకైన మార్గం. మనం ఏం చేసినా సరే వాక్యానుసారంగా చేయాలి. వివాహమైన వాక్యానుసారంగా చేయాలి. గృహప్రవేశమైన వాక్యానుసారంగా చేయాలి. మెచ్యూర్ ఫంక్షన్ అయినా వాక్యానుసారంగా చేయాలి. ఏ కార్యక్రమైనా వాక్యానుసారంగా చేయాలి. అప్పుడే మన మార్గము ఎలా ఉంటుందంటే సన్మార్గంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇరుకైన మార్గం అంటే శ్రమ జీవితానికి సూచనగా ఉంది. అంటే క్రైస్తవ జీవితం అంటే శ్రమ జీవితముతో కూడింది. ఇది అంత సుఖమైనది కాదు. ఇది అంత